Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So ఇవాళ టాపిక్ ఏంటంటే, మన గుండె అయితే కొట్టుకుంటూ ఉంటుంది కదా. సో ఆ గుండె కొట్టుకునే సౌండ్ని మనం ఎలా సెన్స్ అవ్వచ్చు, I mean feel అవ్వచ్చు అనేసి అయితే చూద్దాము. సో కొన్ని పల్స్ పాయింట్స్ అనేసి ఉంటాయన్నమాట. సో మెయిన్గా ఈ నాడి కొట్టుకోవడం అనేది మనం ఆర్టరీస్లోనే వినొచ్చు అనమాట. సో ఎక్కడైతే ఆర్టరీస్ ఉంటాయో ఆ ఆర్టరీస్ అనేది మనకు ఈ నాడి గుండె కొట్టుకోవడం ఆ పల్స్ అయితే మనం సెన్స్ అవ్వచ్చు అనమాట. సో ఇలాగ ఎన్ని చోట్ల మనం పల్స్ సెన్స్ అవ్వచ్చు, ఎన్ని చోట్ల పల్స్ పాయింట్స్ అయితే ఉన్నాయి అనేది అయితే చూసేద్దాము. And first and foremost thing ఏంటంటే రేడియల్ ఆర్టరీ అన్నమాట. సో రేడియల్ ఆర్టరీ అంటే మన హ్యాండ్ అయితే ఉంది కదా, సో మన హ్యాండ్కి ఈ రిస్ట్ అయితే ఉంది కదా, సో చూడండి ఈ రిస్ట్ దగ్గర మనం పల్స్ అయితే ఫీల్ అవ్వచ్చు అన్నమాట. దాన్ని ఇక్కడ రేడియల్ ఆర్టరీ అనేసి అయితే ఉంటుంది. సో ఈ ఆర్టరీస్ అనేది మన బాడీ లోపల ఈ బ్లడ్ సప్లైని అయితే సర్వ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఇక్కడ నాడీ సౌండ్ అయితే మనం సెన్స్ అవ్వచ్చు అన్నమాట. దీన్నే రేడియల్ ఆర్టరీ అంటారు. So radial artery and first pulse point ఇక్కడ ఫీల్ అవ్వచ్చు అనమాట. ఇది చాలా క్లారిటీగా వినిపిస్తుంది. క్లారిటీగా వినిపిస్తుంది అంటే మనం సెన్స్ అవ్వచ్చు అన్నమాట. ఆ సౌండ్ అనేటివి, ఆ లబ్ డబ్ అనేటివి మనం ఇక్కడ ఆ సెన్స్ గుండె కొట్టుకునేది అయితే ఇక్కడ సెన్స్ అయితే అవ్వచ్చు అనమాట. సో క్లియర్ కట్గా మనం ఆ సెన్స్ అయితే అవుతామన్నమాట. I mean ఎలా అంటే డాక్టర్స్ మేజర్గా ఏంటంటే I mean ఇక్కడే పల్స్ చూస్తారనమాట. సో పల్స్ ఎలా ఉంది, ఎగ్జాక్ట్గా ఉందా లేదా, లేదంటే అబ్నార్మల్ పల్స్ ఏమన్నా ఉందా అనేది అయితే చూస్తారనమాట. అండ్ మోస్ట్లీ ఈ ఆర్టరీస్ ఏ బ్లడ్ తీసుకుని వెళ్తాయో మీకు తెలుసు కదా. ఆర్టరీస్ ఆల్మోస్ట్ అన్నీ ఆక్సిజనేటెడ్ బ్లడ్ తీసుకొని వెళ్ళి ఆ బాడీ పార్ట్స్కి అయితే సప్లై చేస్తాయన్నమాట. సో ఈ రేడియల్ ఆర్టరీ అయితే ఉంది కదా, ఇది చాలామంది 99% అందరూ కూడా I mean doctors కానీ హెల్త్ స్టాఫ్స్ కానీ ఆల్మోస్ట్ ఇక్కడే నాడి I mean మన పల్స్ రేట్ అయితే చూస్తామన్నమాట. యా, సెకండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే ఓకే ఇది రేడియల్ ఆర్టరీ. అండ్ ఇక్కడ ఇదైతే ఉంది కదా మన మోచేయి దగ్గర, సో ఇక్కడ ఉంది కదా, సో ఇదైతే మనం బ్రేకియల్ ఆర్టరీ అంటాం. So brachial artery, radial artery and brachial artery అనమాట. దీంతో కూడా సో మనం గట్టిగా ప్రెషర్ అప్లై చేసి చూసామనుకోండి అండ్ మనకు ఆ పల్స్ అనేది మనం సెన్స్ అవ్వచ్చు అనమాట, ఫీల్ అవుతాం అనమాట. So radial artery and brachial artery. And one more thing అనుకునేసి ఫిమోరల్ ఆర్టరీ. ఫిమోరల్ ఆర్టరీ ఎక్కడ ఉంటుందంటే మనం తొడ ఉంటుంది కదా, సో తొడ భాగం దగ్గర గట్టిగా మనం ఆ ప్రెషర్ అప్లై చేయాలన్నమాట. సో ప్రెషర్ అప్లై చేసినప్పుడే మనకు ఆ పల్స్ అనేది ఫీల్ అవుతాం అన్నమాట. సో ఫిమరల్ ఆర్టరీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ఫిమరల్ ఆర్టరీ అండ్ రేడియల్ ఆర్టరీ అయితే ఉన్నాయి కదా! సో ఇవంతా డైరెక్ట్గా మనకి హార్ట్కి అటాచ్ అయితే అయి ఉంటాయి అన్నమాట. సో వీటి ద్వారానే ఏమన్నా కార్డియాక్ టెస్టులు చేయాలనుకున్నా కూడా, ఏమన్నా యాంజియోగ్రామ్స్ చేయాలనుకున్నా కూడా మెయిన్గా ఈ ఆర్టరీస్ నుండే చూసుకుంటారనమాట. యా, ఫిమరల్ ఆర్టరీ అంటే తొడ దగ్గర ఉంటుందన్నమాట. తొడకి ఆ పై భాగానికి మనం గట్టిగా ప్రెషర్ పెట్టి చూస్తే మనం ఆ పల్స్ అనేది సెన్సేషన్ అయితే, I mean sense అయితే అవుతామన్నమాట. అండ్ అపికల్ అంటే ఏంటంటే మనం ఈ చెస్ట్ పైన అయితే ఉంటుంది కదా. So foremost I mean 1/4 part of the heart వండుకునేసి left side అయితే హార్ట్లో సిచ్యువేట్ అయి ఉంటుంది అనమాట. సో అందువల్ల ఏమవుతుందంటే హార్ట్ ఎప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందని అయితే చెప్తారనమాట. సో దీన్ని ఈ పైన ఇక్కడ మనం ఇట్లా పట్టుకొని చూస్తాం కదా, మన హార్ట్ బీట్ మనకు తెలుస్తుంది కదా. సో ఇట్లా మన హార్ట్ బీట్ మనకు తెలిసినప్పుడు సో ఆ ఫీల్ అయితే సెన్స్ మనమైతే ఆ ఫీల్ అవుతామన్నమాట. సో దాన్ని అపికల్ అంటాం. సో అపికల్ రీజియన్లో అపికల్ ఏరియా అంటే ఈ అబోవ్ the heart అన్నమాట. సో ఇక్కడ మనం ఆ గుండె కొట్టుకోవడం అయితే ఫీల్ అవుతాం అన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ వండుకునేసి కరోటిడ్ ఆర్టరీ. కరోటిడ్ ఆర్టరీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కరోటిడ్ ఆర్టరీ అంటే ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటుందన్నమాట. సో మెడ దగ్గర. సో ఈ ఆర్టరీ అనేది డైరెక్ట్గా బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటుంది, బ్రెయిన్కి హార్ట్కి అయితే కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. మనం గట్టిగా ఇలా చేయి పట్టి ఈ త్రీ మీడియం ఫింగర్స్ అయితే ఉన్నాయి కదా, సో దాన్ని బట్టి ప్రెషర్ అప్లై చేస్తే మనకు తెలుస్తుంది. లైక్ ఈ ప్రెషర్ I mean అది ఆ పల్స్ కొట్టుకోవడం అనేది చూడండి సెన్స్ అయితే అవ్వచ్చు అన్నమాట. ఎందుకంటే ఒకవేళ హార్ట్లో కానీ లేదా బ్రెయిన్లో కానీ ఏమన్నా ఇష్యూస్ వచ్చాయనుకోండి, వెంటనే కెరోటిడ్ ఆర్టరీ అనేది బల్జ్ అయిపోతుంది అనమాట. సో కెరోటిడ్ ఆర్టరీ బల్జ్ అయినప్పుడు so something is serious in the brain అనేసి I mean తెలుస్తుంది అన్నమాట. యా, అండ్ ఇంకో విషయం అనుకునేసి టెంపోరల్ అన్నమాట. టెంపోరల్ ఆర్టరీ అనేది ఈ టెంపోరల్ రీజియన్ అనమాట. సో ఈ తల అయితే ఉంది కదా, సో ఈ తల మనము ఈ చేతులు ఈ మీడియం ఫింగర్స్ ఇట్లా పెట్టి చూస్తే ఇక్కడ కూడా మనం పల్స్ అనేది సెన్సేషన్ I mean sense అయితే మనం పల్స్ యాక్చువల్గా ఫీల్ అవ్వగలం అన్నమాట ఈ ఏరియాస్లో. And dorsalis pedis, posterior tibial, popliteal ఇవైతే ఉన్నాయి కదా. సో మన పాదం అయితే ఉంటుంది కదా, సో మన పాదం ఇక్కడ నేను చూపించలేను, బట్ మీరు సెన్స్ అవ్వచ్చు అనమాట. మీ పాదం అయితే ఉంది కదా, కాలు దగ్గర ఈ వెనకాల పాదం అయితే ఉంది కదా, వెనకాల పాదం అనేసి దాని దగ్గర ఇట్లా ఈ మీడియం ఫింగర్స్తో గట్టిగా ప్రెషర్ చేసి చూడండి, మీకు గుండె కొట్టుకోవడం అనేది మీరు ఫీల్ అవ్వచ్చు అన్నమాట. సో ఇవన్నమాట radial artery, carotid artery, brachial artery, femoral artery and apical region, temporal artery, popliteal and posterior tibial, dorsalis pedis అనమాట. ఈ ఏరియాస్లో అయితే మనం ఎక్కువ ఈ పల్స్ అనేది ఈజీగా సెన్స్ అవ్వచ్చు, I mean feel అవ్వచ్చు అన్నమాట. Yeah, first and foremost thing ఏంటంటే మెయిన్గా carotid artery and radial artery ద్వారా అయితే ఎక్కువ చూస్తారనమాట. అంటే 90% ఆఫ్ పీపుల్ హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ కన్సల్టెంట్స్ కానీ మోస్ట్లీ ఈ రేడియల్ ఆర్టరీ ద్వారా చూసి పల్స్ ఎంత ఉంది అలాగైతే సూచిస్తారనమాట. సో గైస్ చూసేశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు తెలియని ఇంకేమన్నా క్వశ్చన్స్ కానీ ఏమన్నా డౌట్స్ కానీ ఉంటే అడగండి. సో నేను ఆన్సర్ ఇవ్వగలను. So thank you so much.